అనమాట.
అదే
అదే కంపెనీ అయితే ఏం పోలేదండి, కంపెనీ బాగానే ఉంది, సిస్టమేటిక్ గా ఉంది.
చాలా మంది కూడా. ఉమ్,
ఐఎన్ఆర్ విత్డ్రాలు చేస్తున్నాడు, లోన్స్ ఇస్తున్నాడు. ఇప్పుడు మీరు ఏదైతే పాత పెనాల్టీ కట్టలేదో వాటిలో కూడా లోన్స్ వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఐఎన్ఆర్ విత్డ్రాలు కూడా రేపు నుంచి సోమవారం నుంచి అవుతున్నాయి. ప్రజెంట్ అయితే క్రిప్టోలో అవుతున్నాయి.
ఉమ్,
ఐఎన్ఆర్ డిపాజిట్ తీసుకొచ్చారు, విత్డ్రాలు అవుతున్నాయి. సిస్టమ్ అంతా బాగానే ఉంది. అందరూ లోన్ తీసుకున్నారు, చాలా మంది కట్టలోన్ కూడా చాలా మంది ఉన్నారు.
ఉమ్,
నెట్వర్క్ మార్కెటింగ్ లో చాలా కంపెనీలు చేసాం కానీ ఇది ఒక డిఫరెంట్ కంపెనీ. అందరూ జనాలు దీంట్లో డబ్బులు తిని కూడా దీంట్లో ఏంటంటే నెగిటివ్ అంటున్నారు. 90% అందరూ తీసుకున్న వాళ్ళే.
ఉమ్. చాలా మంది అమౌంట్లు పోయినాయని కూడా కాల్స్ చేస్తున్నారు.
మీకు ఇంకేం డబ్బులు ఏం రాలేదు మీకు?
నా ఇంకా ఐడీలు బ్లాక్ అయిపోయాయి సార్, ఇంకా ఇంకా వచ్చింది లేదు, ఇంకా అంతవరకు అయిపోయింది.
ఐడీలు ఏం బ్లాక్ అవ్వండి, మీరు ఓపెన్ చేసి చూసుకోండి. ఐడీలు ఎందుకు బ్లాక్ అవుతాయి?
ఆ,
ఎంత శ్రీనివాస్ గారు ఐడీలు బ్లాక్ అని చెప్తున్నాను ఇందులో.
ఐడి బ్లాకింగ్ కావు.
ఉమ్,
మరి ఆయన బ్లాక్ అయిపోయి అంటున్నారు.
అది మనం లోన్ రెండు పెనాల్టీలు పడితే లోన్ రాలేదు. తర్వాత మనోడు ఆపాడు, సర్లే నేను కూడా కలుపుకున్నాను మనము.
ఐడీలో బ్లాక్ సిస్టమ్ అనేది ఏం లేదు.
ఉమ్.
ఇప్పుడు మీరు ఏం చేస్తారు? ఎన్ఆర్ లోన్ చేస్తున్నారా?
అవును sir, PAN card NRM PAN card చేస్తాను. పాన్ కార్డ్ చేస్తాను సార్.
కెన్కార్డ్ చేస్తున్నారా?
అవును సార్.
ఆ కెన్కార్డ్ ఇప్పుడు ఒక 2 years back ఒక ప్లాన్ ఉండేది, మళ్ళీ 1 year back ఒక ప్లాన్ ఉండేది. స్పాట్ లోన్ చూసి ఆర్డర్ లోన్ సిస్టమ్ పెట్టాడు.
ఉమ్. అవును.
ఇప్పుడు ఒకటి సార్, నెట్వర్క్ మార్కెటింగ్ లో మీకు తెలియదేం కాదు, ఏ కంపెనీలో అయినా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే దానికి అనుగుణంగా టర్మ్స్ అండ్ కండిషన్స్ మార్చుకుంటాడు,
ఉమ్. అదే
అదే కంపెనీ అయినా. ఇప్పుడు ఎన్ఆర్ లోన్ కూడా తర్వాత ఏదైనా కండిషన్ మార్చచ్చు.
అదే. ఉహు. ఉమ్.
కాబట్టి అది వీడియో అనేది నాకు కరెక్ట్గా అనిపించలేదు. సరే మీకు మీరు ఎంత లాస్ అయిపోయారు ఏంటా
అదే.
ఇప్పుడు విత్డ్రాల్స్ ఏమైనా అయిపోయినాయి, కంపెనీ క్లోజ్ చేస్తాడంటే లేదు కదా.
ఉమ్. అదే.
విత్డ్రాలు తీస్తున్నాడు, లోన్ తీస్తున్నాడు. ఇంకా జనాలు చాలా మంది తిరిగి కట్టట్లేదు, దానికి లోన్లు తీసుకొని వాడేసుకుంటున్నారు.
ఉహు. అదే.
130 నుంచి 40 మంది వరకు.
అవును. మన కంపెనీ గురించి ఏం తిడతాం లేదు కానీ, కాకపోతే చాలా మందికి ఏంటంటే చాలా మంది కాల్స్ చేసి ఇదే అడుగుతారు అనమాట, మాకు అందులో ఇలా జరుగుతుంది, మాకు ఆ అమౌంట్లు ఆగిపోయినాయి, మేము చాలా పెట్టుబడులు పెట్టినామని.
పెట్టుబడులు ఎవరు పెట్టుకున్నారండి?
ఉమ్.
ఇప్పుడు ఆ కంపెనీ ఎండీ కూడా ఒకటే అన్నాడు, ఒక ఐడి వేసుకుని వర్క్ చేసుకోమన్నారు. వీళ్ళకి ఇష్టం వచ్చినట్లు 7 ఐడీలు, 100 ఐడీలు, 50 ఐడీలు వేసుకొని, అది ఎవరు తప్పది?
ఉమ్.
ఎవరు తప్పది చెప్పండి మీరు ఒక మాట.
అదే.
కంపెనీ ఒక ఐడి వేసుకోమని ఎండీ గారే మీటింగ్లో ఎప్పుడు ఒక 2 months back చెప్పాడు ఆయన, 2 months and 3 months back.
um. ఉహు.
వీళ్ళు ఇష్టం వచ్చేసినట్టు 7 ఐడీలు, 100 ఐడీలు వేసేసుకుంటారు. ఎవరికి వీళ్ళు స్వతహా వేసుకున్నారు. వేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది తిన్నారు. హ్యాపీగా 100 ఐడీలు వేసుకున్న వాళ్ళు 4-5 లక్షలు 5 లక్షలు తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఆ. ఉహు.
కాకపోతే వీళ్ళకి అసలు ఈ 7 IDs కాన్సెప్టే రాకూడదు బయటికి.
అదనమాట. ఏదండి
ఈ 7 IDs కాన్సెప్టే బయటికి రాకూడదు. వీళ్ళకి తెలియటం వల్ల మొత్తం అన్ని వేసుకోవటం వల్ల నష్టపోతున్నారు.
7 IDs concept అనేది రాకపోవడం అంటే అది కంపెనీ అప్పుడు పెట్టిన ఆప్షన్. అది ఒక పాన్ కార్డ్ మీద 7 ఐడీలు వేసుకోవచ్చు అని పెట్టింది, కానీ 7 ఐడీలు వేసుకోమని చెప్పలేదు ఎవరికి కూడా. అండ్ శ్రీనివాస్ గారు మీరెన్ని వేసుకున్నారు?
నేను 3 వేసా.
మరి మీరెందుకు 7 వేయలేదు?
నేను తర్వాత చేసాను, మొత్తం 15 ఏళ్ళు చేసాను.
అది ఎవరు వేసుకోమన్నారు మిమ్మల్ని ఐడీలు?
మనం వేసుకున్నాం లాభం కోసం.
లాభాల కోసం.
మీరే కదా వేసుకున్నారు. అంతేగాని ఎవరైనా కంపెనీ కానీ నేను కానీ నేను చెప్పానా మీటింగ్లో కానీ ఎప్పుడన్నా 7 వేసుకోండి, 15 వేసుకోండి?
అంటే 7 పాన్ కార్డు 7 ఇస్తే పాన్ కార్డు 7 వేసుకుంటారు కొందరు ఎవరైనా.
అది ఎవరిష్టం వేసుకుంటారు, ఎవరిష్టం అది. 7 కంపెనీ ఆప్షన్ పెట్టింది. అలాంటప్పుడు ఒకటి వేసుకుంటారో, 3 వేసుకుంటారో, 7 వేసుకుంటారో అది వాళ్ళ వ్యక్తిగతం. అది 7 వేసుకున్న వాళ్ళు కూడా నష్టమేం లేదు. First loan, second loan, third loan తీసుకున్నారు, అట్లా క్యాష్ బ్యాక్ వచ్చినాయి.
సరే, ఏదో కొంచెం వాళ్ళతో మాట్లాడుకుని చెక్ చేయండి కదా, కొంచెం మరీ మరీ రూల్స్ ఎక్కువైనాయి కదా, జనాలు ఇబ్బంది పడుతున్నారు.
ఏం రూల్స్ ఎక్కువైనాయి?
అదే ఇప్పుడు అయ్యన్నారు అది పెట్టుకుంటారు.
ఐఎన్ఆర్ రేపు నుంచి విత్డ్రాల్స్ అవుతున్నాయి. ఇంకేం రూల్స్ ఉన్నాయి? డిపాజిట్ కూడా ఐఎన్ఆర్ అవుతుంది. లోన్స్ కూడా అంతకుముందు ఏదైతే 2 ఇన్స్టాల్మెంట్స్ కట్టిన వాళ్ళకి రాలేదు, ఇప్పుడు అది కూడా ఇచ్చేస్తున్నాడు. ఇంకేం రూల్స్ ఉన్నాయి? రిఫరల్స్ ఒకటి, రిఫరల్స్ ఇచ్చుకోవాలి.
అవి పెనాల్టీ కట్టిన రావట్లేదుగా,
రిఫరల్స్ ఏదేది
పెనాల్టీ కట్టిన లోన్ పెనాల్టీ కడితే తర్వాత రావట్లేదుగా.
అవి వస్తున్నాయి అన్నారు. అవి పెనాల్టీలు కట్టడానికి రాలేదంటే చాలా ప్రాబ్లం. అది ఎవరు కట్టద్దన్నారు?
ఉమ్.
టయానికి కట్టుకోవాలి కదా. అది ఇస్తాడని తెలిసింది మరి, అది ఇస్తాడని తెలిసింది. ఇప్పుడు బజాజ్ ఉంది సార్, ఇప్పుడు 1వ తారీఖు 2వ తారీఖు కట్టకపోతే అటు పెనాల్టీ 1000 రూపాయలు అంత వేసుకొని కట్టించుకుంటాడు. చెక్ బౌన్స్లు అవుతాయి. కట్టలే కట్టుకుంటే కట్ అవుతాయి, కట్ అవ్వవు కదా. ఈ కంపెనీ సిస్టమ్ పెట్టింది అది. ఇప్పుడైతే మరి పెనాల్టీలు ఉన్నాయి కూడా లోన్లు అవుతున్నాయని అన్నారు. మరి అది ఒకసారి నేను కనుక్కొని చెప్తాను.
Okay okay.
సింహ గారు,
సార్.
అది సార్ ఇప్పుడు నెట్వర్క్ మార్కెటింగ్ చాలా కంపెనీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇప్పుడు కంపెనీ పోతుందని అంటలేదు.
ఆ, ఆ.
ఇది కంపెనీ ఆల్రెడీ ఉంది, వాళ్ళు సక్సెస్ఫుల్గా ఎండీగా రన్ చేద్దామని ప్లాన్ చేసుకుంటున్నారు.
ఉమ్.
అదనమాట. ఇప్పుడు మీరు ఏం లాస్ అయ్యారు? మీరు లోన్ కట్టుకోలేదు, మీకు అది రాలేదు. అది మీకు కట్టుకుంటే మీకు వస్తాయి కదా లోన్లు, అంతేనా కదా?
అవును.
అది చూడండి, చూసి మరి అది వీడియో తీసేయండి అది, ఓకేనా?
ఉమ్, ఆ.
ఎందుకు డిస్టర్బెన్స్?
చాలా మంది డౌన్లైన్ పర్సన్స్ కూడా వాళ్ళకి వస్తున్న ప్రాబ్లమ్స్ ఇలాగే చెబుతూ ఉంటే ఇక వాళ్ళ తరపున మాట్లాడక తప్పట్లేదు.
ఇప్పుడు ఎన్ఆర్ లోన్లో కూడా వస్తుంది సార్. ఇప్పుడు మేము మీదకి వస్తారు, మీరు ఇస్తారా?
ఎన్ఆర్ లోన్కి
ఇప్పుడు కెన్కాట్ అన్నారు, కెన్కాట్ ఉంది.
సరే.
కెన్కాట్లో వాడు ఇప్పుడు ఏదో లోన్ సిస్టమ్ పెట్టాడు, వాడు తర్వాత మారుస్తాడు. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కంపెనీ పోతే మీరు ఏమైనా ఫైట్ చేయొచ్చు, నేను ఫైట్ చేస్తా. కంపెనీ ఉంది కదా, కంపెనీ విత్డ్రాల్ చేస్తుంది, కంపెనీ సిస్టమేటిక్గా ఉంది.
అదే.
ఈ లోన్స్ రిఫరల్ తెచ్చుకోమని చెప్పింది అంతే. లోన్లు కూడా ఇస్తుంది. ఇప్పుడు ఇదివరకు 1 డే తర్వాత ఇచ్చేది, ఇప్పుడు వెంటనే లోన్స్ వచ్చేస్తున్నాయి.
అదే
ఎక్కడ ప్రాబ్లం ఉంది? కంపెనీలో ప్రాబ్లం లేదు. వాడు రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెడతాడంటే ఇప్పుడు జనాలు 100లో 40 మంది కట్టకపోతే వాడు ఏం చేస్తాడు?
వీళ్ళందరూ చాలా మంది
ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెట్టుకుంటాడు కదా.
అదే.
దానికి ప్రతి లోన్కి ఇంతమందిని రిఫర్ చేసుకోవాలని పెట్టాడు. అది పెట్టి చేసుకున్న వాళ్ళు చేసుకుంటున్నారు, దానికి ఇబ్బంది ఏముంది? అదనమాట సంగతి. చూడండి మరి ఆలోచించి అది వీడియో తీసేయండి, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎలాగో ఎండి గారు 14th 15th meeting జరుగుతుంది ఈ ఇష్యూస్ గురించి. ఇష్యూస్ అంటే ఏం లేవు, ఈ రిఫరల్స్ గురించి దీని గురించే. ఐఎన్ఆర్ విత్డ్రాల్స్ అవుతాయి రేపు నుంచి.
అదే.
క్రిప్టోలో అయితే ప్రజెంట్ విత్డ్రాల్స్ అవుతున్నాయి. శ్రీనివాస్ గారు ఏంటి ఏం మాట్లాడతారు మీరు చెప్పండి.
చెప్తలే అది కొంచెం చూసి కొంచెం అది మనోడు పెట్టి నాకు తెలియదు. ఇప్పుడు మనోడు ప్రశాంత్ పెట్టాను, చూసి ఫోన్ చేశాను. యూట్యూబర్గా కొంచెం అటాక్ చేసి పెడతలేదు జనరల్గా.
అదేలే పెడతారులే, అది చూసుకోరు కదా.
అదే అదే
కంపెనీ పోయింది అనుకోండి పెట్టుకొని ఇలాగా అంటే అప్పుడు మేము సపోర్ట్ చేస్తాం. కంపెనీ ఇప్పుడు ఎన్ని కంపెనీలు పోలేదు.
మీరు యూట్యూబ్ కదా, మీకు ఐడియా ఉంటుంది.
విజయవాడ సంకల్ప్ మాట అని అయ్యని ఇయ్యని ఇన్వెస్ట్మెంట్ కంపెనీ కాదు కదా ఇది. ఒకటి సార్, నష్టపోవడానికి ఇందులో ఎవరు లేదు. ఎవరు పోయినా వాళ్ళ ఐడీలు వేసుకున్నారు. ఎవరు కూడా ఏమన్నా డౌన్ లైన్ సీనియర్లు ఏమైనా మిస్ గైడెన్స్ ఇస్తే వాళ్ళు మనం ఏం చేయలేం. అప్పుడు మీరు ఉన్నారు, మీ డౌన్లో సింహ గారు ఉన్నారు, మీరు ఏమన్నా మోటివేషన్ ఐడీల కోసం చెప్పి 15 ఐడీలు వేయించుకున్నారంటే అది నా తప్పు అవుద్దా?
అది 60 ఇష్టమంటే వాళ్ళు వేసుకున్నాం ఏముంది సార్, ఎప్పుడు ఎంత చెప్పచ్చు.
వేసుకుంటారు కొంతమంది బిజినెస్ కోసం ఇలా చేసేవాళ్ళు కూడా ఉంటారు. అప్పుడైనా ఏంటి మీరు వేసుకోండి, 7 ఐడీలు వేసుకోండి, 15 వేసుకోండి అని చెప్పేవాళ్ళు ఉంటారు.
నేను అట్టేం చెప్పచ్చు మామూలుగా.
మీరు చెప్పలేదు, నేను చెప్తున్నా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారని అంటున్నాను. వాళ్ళ బిజినెస్ కోసం 7 ఐడీలు వేయండి అని చెప్పి ఏం చేస్తారు కొంతమంది.
అదే అదే
మరి ఎవరి మిస్టేక్ అవుద్ది?
కంపెనీ ఏం చేస్తాను స్టార్టింగ్ అందులో ఐడీలు పెట్టారు ఉంది కాబట్టి పాన్ కార్డు ఎవరు చేస్తున్నారు.
అప్లైన్ మిస్టేక్ అవుద్ది. కాబట్టి ఒకసారి మాట్లాడండి ఆయన తోటి సింహ గారు, ఓకేనా?
Okay sir.
అది వీడియో తీసేయండి, ఏం కాదు, ఓకేనా? సింహ గారు మాట్లాడండి సార్ మరి.
ఓకే ఓకే, నేను మాట్లాడతాను. ఓకే.
ఓకే సింహ గారు ఉంటానండి.
సరే sir.
Okay sir, okay, thank you అండి.